కత్తి పద్మారావు గారు స్టేటస్ పెట్టారు కదా స్వామి ఒకటి.
ఆ, ఆ, ఆ.
ఆ చూడండి స్వామి, ఎలా చెప్తున్నారు స్వామి అలాగా ఈ దేశం మాది అని ఒక పుస్తకాన్ని రాస్తాడు స్వామి ఆయన.
అంటే అవన్నీ కూడా దళిత లేకపోతే ఇంకొక పేరు అడ్డం పెట్టుకున్నటువంటి క్రైస్తవ ఏజెంట్లు వాళ్ళు.
అవును స్వామి, అవును స్వామి.
ఆ కత్తి పద్మారావు కావచ్చు, లేకపోతే అదే ఏం పేరు ఉండేది అతని పేరు, ఇంకొక అతను ఉండేవాడు, పుస్తకం రాస్తాడు, ఏం పేరు అతను?
ఆయన కదిరే కృష్ణ.
ఆహాహా. 100 కోట్లు ఇస్తే ఈ దేశాన్ని క్రైస్తవులకు అమ్మేస్తాను అన్నాడే వాడి పేరు. ముసలోడు నాన్న, ప్రొఫెసర్ ముసలోడు.
విజయ్ కుమార్ గారు. ఓకే ఓకే. ఆయన ఒక బుక్ కూడా రాశాడు స్వామి, సంచలనం అయింది అది.
సో వీళ్ళందరూ వీళ్ళందరూ దేశ వ్యతిరేకులు, ధర్మ వ్యతిరేకులు.
ఆ, ఆ, స్వామి స్వామి
వీళ్ళందరూ దళిత పదం అడ్డం పెట్టుకుని దేశనాశనం కోసం పనిచేసేటువంటి వాళ్ళు, అంబేద్కర్ని అడ్డం పెట్టుకుని.
స్వామి చూడండి స్వామి, చూడండి స్వామి.
వీళ్ళకి సర్టిఫికెట్లో ఇంకా హిందూ కావాలి, పేర్లు హిందూ దేవుళ్ళ పేర్లు కావాలి, విషం మాత్రం హిందువుల మీదే కక్కాలి.
అవునవును స్వామి. స్వామి అన్నట్టు ఇప్పుడు క్రిస్టియానిటీ వేరు, అంబేద్కరిజం వేరు.
నాన్న.
అవునే కదా స్వామి?
అవును.
ఇప్పుడు మన శ్రీరామచంద్రుడిని తప్పు మాటలు అని చెప్పి మనం వీడియోలు చేసాం ఆయన మీద.
అవును అవును.
ఆ ఇప్పుడు ఆయన మీద అంటే ఆయన ఎవరు? అంబేద్కరిస్ట్ ఆయన. ఆయన మీద మనం వీడియోలు చేస్తే క్రిస్టియన్స్ వచ్చి ఆయన డిఫెండ్ చేయడానికి వీడియోలు చేస్తారు స్వామి.
నాన్న, ఎవరో క్రిస్టియన్స్ లేరు, గుర్తుపెట్టుకో.
స్వామి
ఎవరికైనా దమ్ముందా నా పూర్వీకులు హిందువులు కాదని చెప్పమని చెప్దాం.
నిజమే కదా స్వామి?
కాదనా, పోనీ ఎవడైనా పాస్టర్ ఇంతవరకు ఎక్కడైనా టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చాడా?
ఆ ఆ ఆ యాడిచ్చాడు స్వామి? లేదు స్వామి.
నాకేమో ఇంటర్వ్యూలు ఇవ్వడానికి ఖాళీ లేక సత్తున్నాను.
అవునవును స్వామి.
వీళ్ళు పాపం నాతో ఆ ఇంటర్వ్యూ చేసే ఆ టీవీ ఛానల్స్ వాళ్ళు చెప్పారు, ఏమండి ఇవి ఈ పాస్టర్లను పిలిస్తే
ఆ స్వామి స్వామి
కబుర్లు చెప్తున్నారు, ఎవడో ఇంటర్వ్యూకి రావట్లేదు అని.
స్వామి స్వామి మీరే ఆలోచించండి స్వామి ఒకసారి. ఏం ఇంటర్వ్యూ ఇవ్వగలుగుతారు స్వామి వాళ్ళు? అసలు ఏముందని ఇంటర్వ్యూ ఇవ్వగలుగుతారు అసలు?
ఏముందన్నా, భలేవుడినా, వాళ్ళ అమ్మ బ్రిటిష్ వాళ్ళతో అని ఇంటర్వ్యూ ఇస్తారు.
ఆ
అంతే. వాళ్ళు సర్టిఫికెట్లో ఎప్పటికీ హిందూ అని ఇంటర్వ్యూ ఇస్తారు, వాళ్ళ పూర్వీకులు ఎదవలో అని ఇంటర్వ్యూ ఇస్తారు, అంతే.
స్వామి స్వామి ఇంకా ఈ మ్యాటర్
బైబిలు మగోళ్ళు కూడా చదవలేరు అని ఇంటర్వ్యూ ఇస్తారు.
ఆ
ఇమ్మని చూద్దాం, ఇమ్మని ఏమిస్తాడే.
వాళ్ళు ఏం సబ్జెక్ట్ మీద ఇవ్వగలుగుతారు స్వామి అసలు ఇంటర్వ్యూ వాళ్ళు?
ఒరే నాయనా, సబ్జెక్టు లేని దరిద్రులే క్రైస్తవులు.
ఇంకో జోక్ చెప్పేస్తాను.
చెప్పండి స్వామి.
మీ ఫ్రెండు ఎవడో XYZ
స్వామి. స్వామి.
ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నాకు వాడు ఒక 1000 రూపాయలు ఇవ్వాలనుకుందాం.
హ్మ్.
వాడు నాకు ఇవ్వలేదు, వాడికి నాకు టెన్స్ బాగున్నాయి, నేను అడగలేదు అనుకో కాసేపు ఉదాహరణకి.
స్వామి. హ్మ్. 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 హ్మ్.
నువ్వు నాకు ఎప్పుడో 100 రూపాయలు ఇవ్వాలి,
హ్మ్.
ఏదిరా 100 రూపాయలు అని అడిగాను నేను.
హ్మ్.
నువ్వు ఉండి ఆడు 1000 రూపాయలు ఇచ్చినప్పుడు నేను 100 రూపాయలు ఇస్తానన్నావు అనుకో.
హ్మ్. హ్మ్.
అసలు వాడి 1000 గొడవ నీకెందుకు?
నిజమే కదా స్వామి.
నేను వాడికి 1000 మాఫీ చేస్తానేమో,
ఆ! ఆ!
అవునా?
అవునే కదా!
వాడు నా ఫ్రెండ్,
ఆ!
నేను ఉదాహరణ చెప్పాను.
అవును. అవునులే స్వామి.
ఆ మాదిరిగా
స్వామి.
వీళ్ళు పేరేమో సాంబశివ, పేరు సుబ్రహ్మణ్యం, పేరు రామారావు, ఈ పేర్లతో బతకాల్సిందే కదా.
స్వామి. అవునే కదా స్వామి.
నేను ఎవరో ఒక అతను ఏదో అడిగితే నాకు బైబిల్ మొత్తం తెలుసు అది ఇది ఏదో పెట్టాడు.
స్వామి.
పెడితే నేను సార్ అంత వద్దు సార్, జస్ట్ మీ పేరు చెప్పండి అన్నాను.
హ్మ్. అవునవును స్వామి.
అండి అన్న, అతను నువ్వు అంటే నేను అండి అన్నా.
హ్మ్.
అంటే పల్లె ప్రభుదాస్ అని మనకు పుట్టిన గొర్రె, అతను ఒరేయ్ అని మొదలెట్టి
స్వామి. హ్మ్. హ్మ్. చూడండి స్వామి.
అతి ప్రేమపూర్వకమైన భాషలో అరే ఎదవా అది ఇది ఏదేదో ఆ బొకడ బైబిల్ భాష మాట్లాడుతూ,
ఆ! ఆ! స్వామి.
నువ్వేంట్రా ఎప్పుడు పేర్లు అంటావు అని ఏదేదో వాగాడు.
హ్మ్.
అతని నెంబర్ నా దగ్గర ఉంది. ఆ స్క్రీన్ షాట్ అతను పెట్టి, అంటే నేను పేరు అడిగాను సార్, తప్పే ఉంది సార్, మీరే ఉన్నారు పల్లె ప్రభుదాస్ అని, మిమ్మల్ని మీ అమ్మ ఒక్కళ్ళకే కన్నాదని నేను అనుకుంటున్నా.
స్వామి. ఆ! ఆహా! ఆ! హ్మ్. స్వామి.
పోరంబోకు చవట ఒరే ఎదవ, ఈ పదాలన్నీ యేసుకు సరిపోతాయి, మీరు తెలుగోళ్ళు, నేను తెలుగోణ్ణి, నేను అన్న దాంట్లో తప్పే ఉంది సార్.
హ్మ్. స్వామి. స్వామి.
ఏదో ముడ్డి తుడుచుకునే బైబిల్ కోసం మనం ఎందుకు కొట్టుకోవాలి సార్?
చూడండి స్వామి.
మనం తెలుగు వాళ్ళం సార్, మనం మనుషులం సార్.
హ్మ్.
మీరు కూడా, మీరు నన్ను ఒరే అరే అన్నా కూడా నేను మిమ్మల్ని మీరు అంటున్నాను కదా.
హ్మ్.
అలా నాలాగా మనిషిలాగా మీరు మాట్లాడగలిగినప్పుడు ఫోన్ చేయండి అని చెప్పి కొన్ని గంటలైంది, ఇంతవరకు చేయలే.
స్వామి. ఆ!
ఎందుకని చేయలే?
అతను ఇంకా మనిషి కాలేదు కాబట్టి.
కాలేదు కాబట్టి.
కాబట్టి గొర్రె అయినోడు ఎవడో కూడా మైండ్ దొబ్బుద్ది.
ఆ! ఇంకొకటి కూడా స్వామి, ఇప్పుడు కొందరు మా ఫ్రెండ్స్ ఉన్నారు స్వామి. వాళ్ళకి వాళ్ళకి అంటే విచక్షణ జ్ఞానం ఉంది. ఆలోచన శక్తి ఉంది. అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇక్కడంతా ఈ దేశంలో హిందువులే. అందరూ సనాతనులే ఉన్నారు అని విషయం తెలుసు. కానీ యాక్సెప్ట్ చేయడానికి మనసు రావట్లేదు స్వామి కొందరికి.
కాదు నాన్న, నీకు అర్థమయ్యేలా చెప్తాను.
చెప్పండి స్వామి.
దొంగోడు దొరికేశాడు.
హ్మ్.
వాడికి అబద్ధం కూడా అతికినట్టు ఇంకా చెప్పడానికి ఛాన్స్ లేకపోయింది.
హ్మ్.
దొరికేసిన తర్వాత వాడు క్షమాపణ చెప్తే శిక్ష తగ్గడానికి అవకాశం ఉంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ వీడు పోరంబోకు అవడం వలన ఈ క్షమాపణ చెప్పడానికి వీడికి రెడీగా లేడు.
హ్మ్. రెడీగా లేడు.
నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, నీ బండి అక్కడ పెట్టావు నాన్న,
స్వామి, స్వామి అర్థమైంది స్వామి.
తాళం ఉంది కదా అని నీ బండి వాడేసుకున్నాడు ఒకడు.
ఆ! ఆ!
నువ్వు ఎందుకు వాడుకున్నావు అని అడిగినప్పుడు, సారీ సార్ తప్పలేదండి, అర్జెంట్ అయిందని వాడుకున్నానండి, ఏమనుకోవద్దు సార్, పెట్రోలు మళ్ళీ నేను కొట్టిస్తానండి, ఇలా ఏదైనా చెప్తే బాగుంటుంది కదా.
హ్మ్. బాగుంటది. బాగుంటది స్వామి ఇలా చెప్తే.
నువ్వు చేసిందే తప్పు కాబట్టి అది మానేసి, బండి వాడుకుంటే పెద్ద ఫీల్ అవుతావేంటి, అసలు బండి ఎత్తుకుపోతే ఫీల్ అవ్వాలి అని ఎదురు వచ్చాడు అనుకో, ఏదో ఉపన్యాసాలు ఇచ్చాడు అనుకో గొర్రెల్లాగా, మన్నుది కదా.
ఆ! చేసిందే తప్పు. హ్మ్. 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 మండుతది కదా స్వామి.
అది కాబట్టి నీతి లేనివాడే క్రైస్తవుడు కాగలడు.
<chuckles> హ్మ్.
నైనా నేను పొద్దున్నే లేవాలన్నా పెట్టేస్తాను నాయన.
స్వామి, స్వామి. ఆ! స్వామి. జై శ్రీరామ్ స్వామి.
హరే కృష్ణ, జై శ్రీరామ్.
మీ ఆశీర్వాదం ఇవ్వండి స్వామి.
తప్పనిసరి శ్రీకృష్ణ మిత్రస్తు, శ్రీరామానుగ్రహ ప్రాప్తస్తు. రేపు వెళ్తున్నాం అయోధ్య. జై శ్రీరామ్. నాన్న
స్వామి నేను నెల నుంచి ఉన్నాను స్వామి అయోధ్యలో నేను.
నాన్న నాన్న నాన్న
జై శ్రీరామ్. నెల నుంచి ఉన్నాను స్వామి.
అక్కడే ఉన్నావు ఇప్పుడు?
నెల నుంచి ఉన్నాను స్వామి అయోధ్యలో నేను. రావట్లే. ఇవాళ స్టేషన్ దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేసాను స్వామి నేను. నాకు వెళ్ళబుద్ధి కాలేదు అసలు ఇక్కడి నుంచి.
ఊరిని పాసుకుల అక్కడే ఉన్నావా ఇంకాను?
అక్కడే ఉన్నాను స్వామి నేను.
అయితే ఎల్లుండి కలుద్దాం, ఫోన్ చెప్పు.
స్వామి నిజంగా.
ఎల్లుండి వస్తున్నాం, రేపే రైలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
<laughs> జై శ్రీరామ్.